నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా? మీ జీవితంలో ఊహించని విధమైన కార్యములు ప్రభు తప్పకుండా చేస్తాడు. ఎప్పుడు తెలుసా? ప్రభువును మరి నువ్వు నమ్మడం కాదు, కానీ నిన్ను ప్రభు నమ్మాలి. నువ్వు ఏ విషయంలో మరి నువ్వు పనిచేసే చోట కావచ్చు, మరి జాబ్లో కావచ్చు, ఎక్కడ నువ్వు దేనికి ప్రభు నిన్ను నియమించాడో ఆ ప్లేస్లో నువ్వు ఎంత నమ్మకంగా ఉంటావో అంత నీకు మేలు. నువ్వు కొంచెంలో, నీకు ఇచ్చిన కొంచెంలో నువ్వు నమ్మకంగా ఉండాలి. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. మత్తయి సువార్త 25వ అధ్యాయం 21వ వచనం, నీవు ఈ కొంచెంలో నమ్మకంగా ఉంటివి గనక నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను. దేవునికి స్తుతి కలుగును గాక. నువ్వు కొంచెంలో ఎంత నమ్మకంగా ఉంటావో చూడండి. ఒక రూపాయిలో నమ్మకం లేని వాడివి రేపు పెద్దది ఎలా ఇవ్వగలడు నీకు? ఫస్ట్ కొంచెం ఇచ్చి యజమానుడు టెస్ట్ చేస్తాడు. ఆ టెస్ట్లో నువ్వు పాస్ అయితే మరి కొద్దిగా, మరి కొద్దిగా, మరి కొద్దిగా అలా పెంచుకుంటూ పోయి ఒక మరి గొప్ప దాని మీద నిన్ను నియమిస్తాడు ప్రభు. అలా నియమించబడాలంటే గొప్ప వాటి మీద ఫస్ట్ ఏం చేయాలా? చిన్న చిన్న వాటి మీదే నువ్వు నమ్మకం కోల్పోకుండా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు పెద్ద బిల్డింగ్, పెద్ద అపార్ట్మెంట్ కట్టాలంటే ఫస్ట్ పునాది ఏమై ఉండాలా? స్టాండర్డ్గా ఉండాలి. స్టాండర్డ్గా పునాది లేకపోతే చిన్న గాలుడికి ఆ అపార్ట్మెంట్ పడిపోతుంది. కాబట్టి నువ్వు ఫస్ట్ నిన్ను ఎక్కడ స్టాండర్డ్గా, ఏ దాని మీద స్టాండర్డ్గా ఉన్నావో ప్రభు నిన్ను టెస్ట్ చేస్తాడు. ఆ టెస్ట్లో నువ్వు పాస్ అయితే గొప్ప వాటి మీద నిన్ను నియమిస్తాడండి. గొప్ప బిల్డింగ్ కట్టబడాలంటే పునాది స్టాండర్డ్గా ఉన్నప్పుడే. మన జీవితంలో రాగానే పెద్ద పెద్ద అడుగుతాం. దేవుని సన్నిధి రాగానే పెద్ద పెద్ద సాఫ్ట్వేర్లు, పెద్ద పెద్ద కలెక్టర్ ఉద్యోగాలు ఇవన్నీ అడుగుతూ ఉంటాం. కానీ అది చాలా అసాధ్యం అండి. ప్రభువుకు సాధ్యమే కానీ నువ్వు అడిగేవన్నీ ఫస్టే ప్రభు నీకు ఇవ్వడు. నువ్వు అడిగేవన్నీ ఫస్ట్ దాంట్లోనే ప్రభు నిన్ను నియమించడు. గొప్ప మాట మీద నిన్ను నియమించాలంటే చిన్న చిన్న వాటి మీద నువ్వు నమ్మకం కోల్పోకుండా జాగ్రత్త కలిగి, ప్రభువా ఇది నాకు ఇచ్చావు, నేను నమ్మకంగా ఉంటాను. ప్రభువా ఈ పని నాకు అప్పచెప్పావు నీ మందిరంలో, నేను నమ్మకంగా చేస్తాను. ప్రభువా ఈ పని నా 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 జీవితంలో నేను ఎప్పుడు చేయలేదు, కానీ నువ్వు ఇచ్చావు కాబట్టి నేను నమ్మకంగా ఉంటానని చెప్పి దేవుడు నీ మీద ఎంత నమ్ముతాడో అన్ని బలమైన కార్యములు నీ విషయంలో ప్రభు జరిగిస్తాడు. ఫస్ట్ ఏదన్నా మందిరంలో పని అప్పచెప్తే అది చేయరండి. ఫస్ట్ ఏదన్నా చిన్నగా ఆ కసు ఊడ్చమంటే అది చేయరు. మరి అవే చేయలేకపోతే వేరే వేరే బాధ్యతలు నీకెలా ఇస్తాడు ప్రభు? అసలు ఎలా ఇస్తాడు అనుకుంటున్నావు? ఎప్పటికి ఇవ్వడండి. చిన్న చిన్న వాటిని నువ్వు చేసుకుంటూ నమ్మకత్వంగా జీవించినప్పుడు తప్పకుండా ఒక గొప్ప దాని మీద ప్రభుని నియమించబోతున్నాడు. గొప్ప వాటిని నీకు అప్పచెప్పబోతున్నాడు. గొప్ప పని నీకు ప్రభు నీకు ఇచ్చి ఇతనైతేనే సరిపోతాడు, ఇతనైతేనే నా పని జాగ్రత్తగా చేయగలడని ప్రభుని నమ్మాలి. అలా నమ్మేటట్టు నువ్వు జాగ్రత్త కలిగి నమ్మకం కలిగి ఉండు. గొప్ప వాటి మీద ప్రభు నిన్నే నియమించబోతున్నాడు. అటువంటి కృప, అటువంటి భాగ్యం ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రం. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు చిన్న చిన్న వాటికి నమ్మకం కోల్పోకుండా జాగ్రత్త కలిగి ఉండమంటున్నాను.
అటువంటి కృప ప్రతి వారికి దయచేయండి. మేము నిన్ను నమ్మడం కాదు, కానీ నువ్వు మమ్మల్ని ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు దీవించే దేవుడు, గొప్ప చేసే దేవుడు, గొప్ప వాటి మీద నియమించే దేవుడు. అటువంటి కృప ప్రతి వారికి దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.